Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జిల్లాల వారీగా మీ అంచనా చెప్పండి, ఏ జిల్లాలో ఎలా ఉంటుంది ఏంటి?
ఇప్పుడు మీకు ఉదాహరణకి చెప్తా సార్, ఉభయ గోదావరి జిల్లాలో నర్సాపురం ఈ రఘురామ కృష్ణరాజుని ఇవాళ బయటికి వెళ్ళి ఆడుకోని చెప్పారు, లోపలికి కూడా తీసుకెళ్ళలేదు pawan kalyan. అతనికి ఒక టికెట్ ఉంటుంది కదా, ఎంత కాదన్న వీళ్ళు పంచన పడి ఉన్నందుకు.
నరసాపురం
ఉదాహరణకి నర్సాపురం సచిన ఎవరు, అది నేనైతే చెప్తున్నా, ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి వాళ్ళు వీళ్ళతో అయితే టికెట్లు ఇవ్వము అని ఆల్రెడీ బీజేపీ ఇప్పుడు ఫుడ్ అని చెప్పేసింది. ఇక్కడ పురంధేశ్వరమ్మని కాపాడుకోవడం
అంటే పొత్తు కూడా కారణం వీళ్ళే అంట కదా, వెనకాల చక్రం తిప్పిందంతా.
ఎవరు వీళ్ళు వీళ్ళు తెలివితేటలకి అంతకాల మొహానికి తెలివితేటలు లేవు. కానీ బీజేపీ మీకు చాలాసార్లు చెప్పారు సార్, ఒక బండరాయి, ఒక గులకరాయి, ఒక గుణపం. బీజేపీ కాంగ్రెస్ హటావో దేశ బచావో నినాదంలో మొత్తం బండరాల్లో పాతుకుపోయిన ప్రాంతీయ పార్టీలన్నీ ఎత్తి అవతల విసిరేయడానికి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేస్తుంది. అందులో pawan kalyan గుణపంలాంటి బీజేపీకి ఒక ఇన్స్ట్రుమెంట్ గులకరాయి pawan kalyan దొరికాడు. బండరాయి లాంటి తెలుగుదేశాన్ని పెకలించి అవతలేస్తారు. ఎందుకంటే బండరాయిని మొక్కలు చేసి ఉపయోగించే కార్యక్రమం వేరు, బండరాయిని దొల్లించి పక్కకు దోసేయడం వేరు. మీరు గమనిస్తున్నారా? దీంట్లో బీజేపీ ఆప్ట్ చేసిన విధానం చూడండి, they are just using Pawan Kalyan as an instrument ఆ గులకరాయి. అదర్వైజ్ దానికి ఏం శాంక్చుటీ ఉండదు. బట్ ఆ శాంక్చుటీ ఉన్న వ్యక్తితో ఎందుకు సార్ తిట్లు తింటున్నాడు ఆయన? ఈ పొత్తు కోసం ఆయన తిట్లు తినవలసి వస్తుంది అంటాడు. What for?
కాళ్ళు కూడా పట్టుకుంటాను.
దేనికి దేనికి అంటే it's the trapped game. He's been playing as an puppet according to the whims and fancies of B J P. Because అదే మాకు అదే బీజేపీ వద్దు, తెలుగుదేశం అదే అతల బొమ్మను అవతల బొమ్మను అంటుంటే సార్ చూడండి సార్ చూడండి సార్ నటన. కానీ మనసులో మనం మడతెట్టేసి తెలుగుదేశం ఇంకా అక్కడ ఉంది, ఎక్కడ పునరుత్తేజం వచ్చినా. దీనికి బ్యాక్గ్రౌండ్ వర్క్ చెప్తా. ఎప్పుడైతే pawan kalyan ఈ పాస్ పోయిన లడ్లు అన్నప్పుడు వితౌట్ కండిషన్ బీజేపీతో పొత్తుకుపోయాడు, ప్లాంటెడ్ క్రీచర్. తెలుగుదేశం ఇంత వివక్షకు గురైన తర్వాత కూడా పేటీఎం అన్నారు, ఇష్టం వచ్చినట్టు వాడేసుకుని పోయే పోలవరం డబ్బులు అన్నాడు. అన్ని అపోదలు మూసుకుని పంచేంద్రియాలు మూసుకుని కూర్చున్నది. ఏం చేతకంతనమా, పౌరుషం లేనితనమా? ఇవాళ ప్రజల కోసం నిజంగా ఉద్యమాలు చేసి లేకపోతే ఇంత ధర్మ పోరాటం చేసిన తెలుగుదేశం కనుక నిజంగా శాంక్చురిటీని జస్టిఫై చేసుకోవాలంటే ఏం చేయాలి సార్? వాళ్ళు క్షేత్రస్థాయిలో ప్రజా ఉద్యమాలు నిర్మించాలి. ఈ ప్రభుత్వం ఏం అడగట్లే, ఇరవై ఐదు అడిగితే ఇరవై రెండు ఇచ్చాం మనం, అయినా సరే ప్రభుత్వం బీజేపీ మీద ప్రెషర్ పెట్టట్లేదని నిరంతరం రాష్ట్ర సమస్యల మీద పోరాటం ఉదంతం చెప్పండి. ఇవాళ కూడా ఏ ప్రాతిపదిక మీద కూడా కన్సిడరేషన్స్ లేకుండా రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళు వీళ్ళ కేసులు దాన్ని ఎందుకు తెలుసా? నేను రేవంత్ రెడ్డి గారిని కలిసారు కదా ఎయిర్పోర్ట్లో, దేనికి కలిసారు సార్? మీకు ఢిల్లీలో కేసు తెలుసా సార్? మీరు సీనియర్ జర్నలిస్ట్, ఎంబీ భారత్ భూములు ఢిల్లీ లెవెల్లో దాన్ని లాబింగ్లు చేసి, మీకు తెలుసో తెలీదో ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు క్రాక్ చేసిన దాన్ని మనోడికి మందు ఎక్కువ ఢిల్లీలోకి ఫుల్ తాగి ఆ జడ్జీలు మేము మేనేజ్ చేసాం, మేము ఆనాటి ninety six government Chandrababu Naidu అని చెప్పినప్పుడు సుమోటో కింద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు తీసుకున్నారు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు తీసుకున్న తర్వాత దాన్ని మూవ్మెంట్ ఏదండి ఇవాళ దాకా?
ఇవన్నీ రాష్ట్ర పరంగా కేసు వేయమని చెప్పి రేవంత్ రెడ్డిని ప్రొవోక్ చేయడానికి వచ్చాడు Chandrababu Naidu. If he doesn't court action తీసుకోండి, సిబిఐ ఎంక్వైరీ ఏమంటుంది? తక్కువ కేసు అది, ఎనిమిది వందల యాభై ఎకరాలు, ఒకటి రెండు కాదు. సో ఇవన్నిటిని తప్పించుకోవడానికి ఓ పక్కన అమిత్ షాతో మలంపట్టి రాజకీయాలు, ఎందుకంటే అధ్యక్షులతో చేస్తున్నాడు రాజకీయాలు.
ఓకే, ఈ సర్వే వివరాలాగా మనం ఎలా ఉంది జిల్లాల వారీగా తీసుకుంటే మనం ఉభయ గోదావరి జిల్లాలతో
అంటే దీని ఇంపాక్ట్ చెప్పాలి కదా. ఇప్పుడు ఇవన్నీ చేస్తూ ఆ మూడు లక్షల యాభై వేలు శాంపిల్ చేసినాడు బీజేపీ అన్నది, బీజేపీ అన్నది ఒక యాడెడ్ పాయింట్ కింద వచ్చినప్పుడు ఏమవుతుంది?
టైం ఇస్తున్నాం టైం ఇస్తున్నాం వాళ్ళు.
నెగిటివ్ ఫుల్ అంతా యాడ్ అయ్యేది ఎవరికి? రూలింగ్ గవర్నమెంట్కే కదా.
అవును,
ఇప్పుడు నిలబడేది కూడా దమ్మిడికి ఉపయోగం ఉదాహరణగా సీఎం రమేష్కో, లేకపోతే సుజనా చౌదరికో, ఈ పురంధేశ్వరమ్మకో, లేకపోతే కునుకుపాట్లు పడుతున్న కిరణ్ కిరణ్ రెడ్డి గారికి, కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు కదా, తీసుకెళ్ళి రాజంపేట ఇస్తారు ఎంపీ, ఏమవుతుంది?
తమ్ముడికి పీలేరంట.
పీలేరట. వీళ్ళందరూ పంచుకో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు పంచేసుకుంటే చుట్టపోల గురించి ఒకరికి ఒక చుట్టం త్యాగం చేస్తే ఇంకో చుట్టం కొందరు పురంధేశ్వరం ఏమో జీవీఎల్ నోట్లో మట్టి కొట్టి అక్కడేమో విశాఖపట్నం నిలబడిపోవడానికి తెలుగుదేశం ఓటు బ్యాంక్ మేము ట్రావెల్ చేయించగలం, భరత్ ఓట్లన్నీ మాకు వస్తాయి అని జీవీఎల్ నోట్లో మట్టి కొట్టడానికి వేసిన రాజకీయం అన్నమాట. ఎందుకు? ఇవి స్వయం ప్రకాశ శక్తులు కలిగినవి కాదు. సో ఇక్కడ at the cost of Telugu Desam అని జరుగుతున్న దగ్గర ఇవాళ ఉనికి ఖచ్చితంగా కోల్పోతుంది. కోల్పోయినప్పుడు తెలంగాణలో ఏం చేశారు? స్వాహా పునరావాస కార్యక్రమాలు. అదే పునరావాస కార్యక్రమాలు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో చేయబోవడానికి తెరలేపుతుంది. ఎందుకు? లోకేష్ ఆల్రెడీ మంగళగిరిలో ఓడిపోతానంటే రాజకీయ సన్యాసం అని కబుర్లు చెప్పాడు. రాజకీయ సన్యాసంగా డీమార్క్ చేసి ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారు చూశారు కదా. సో ఇవన్నీ దీంట్లో వాళ్ళు అడుగుతున్నవి ఎన్ని? ఇప్పుడు ఎనిమిది Janasena తోనూ బీజేపీ కలిపి ఎనిమిది పార్లమెంట్లు అంటున్నారు. ఈ చిన్నపిల్లని చేసి కాకినాడ పార్లమెంట్కి నిలబెట్టిస్తారు ఎవరిని? pawan kalyan. అనకాపల్లి ఆల్రెడీ వాళ్ళ తమ్ముడు గ్రౌండ్ వర్క్ చేసుకుని ఆ పది కోట్లు ఎంత ఎత్తుకొచ్చింది. ఇక్కడ నరసాపురం రఘురామ కృష్ణరాజు మీద ప్రెషర్ పెడదాం అనుకుంటే ఈ పొత్తు పిడుగుబాట్లో పడింది. సో ఇవన్నిట్లోంచి ఏమవుతాయి? రాజంపేట, అనకాపల్లి, విశాఖపట్నం, నరసాపురం, ఇంకోటి ఉన్నాయి ఉనికి లేని విజయవాడ ఒకటి. పీవీపీ త్రూగా రాజకీయం అన్నమాట. పురంధేశ్వరమ్మ ఎవరిని, ఈ సుజనా చౌదరిని ఇలాంటి వాళ్ళని ఎంటర్ చేయకుండా పీవీపీని తీసుకొస్తుంది అక్కడికి తీసుకొచ్చి
అంటే ఉనికి లేకపోవడం అంటే విజయవాడ చాలా స్ట్రాంగ్ హోల్డ్ కదా BJP TDP,
Vijayawada strong strong కానీ సుజనా చౌదరి స్ట్రాంగ్. ఈడ్చి కొడితే కౌన్సిలర్ నిలబడితే నోటాతో పోటీ పడవలసి వస్తుంది.
అంటే కలిసి వెళుతున్నారు కాబట్టి.
కలిసి వెళ్తే ఎవడంటే ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసేంత సామర్థ్యం ఎవరి దగ్గర ఉంది? అక్కడ కేశినేని అనే చౌదరి కదా, మిగిలిన ఎవరు చౌదరి కదా, పీవీపీ చౌదరి కదా,
అంటే చిన్ని సపోర్ట్ చేయడం అంటారా ఒకవేళ రకంగా ఇస్తే?
ఎవడికి చేస్తాడు? ఆయన నోట్లో మట్టి కొట్టే కదా అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టారు. ఆయనకి కాకుండా అల్లకి కాకపోతే ఎవడు ఊరుకుంటాడు? ఆల్రెడీ ఇక్కడ పోలవరంలో ఏమవుతుంది? శ్రీనివాస్ గారికి కాదని గలబడితే వాళ్ళు janasena టికెట్ అనౌన్స్ చేయండి, ఏమవుతుందో చూద్దరు. కానీ వీళ్ళ సమన్వయపరిచి సంధానపరిచేంత స్టామినాలు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారికి ఎత్తుకెళ్ళిపోయారు. ఏం లేదు, ఓన్లీ పై పైన ఒడియాల వ్యాపారాలు నడుస్తున్నాయి.
ఇక్కడ రా- రాయలసీమ వస్తాయి, కర్నూలు, అనంతపురం, చిత్తూరు.
ఎక్కడి నుంచి వస్తాయి సార్ వీళ్ళకి? ఎవరిని ఇక్కడ అనంతపురం హిందూపూర్ అడుగుతున్నారు టికెట్, హిందూపూర్ టికెట్ బీజేపీ అంట. సార్ ఒక ప్రూవెన్ ట్రాక్ ఒక స్టేజ్లో ఒక దగ్గర నిలకడగా ఆ బాలచోరికేమో ఆ మచిలీపట్నం అప్పచెప్పేస్తున్నారు తీసుకొచ్చి, ఎలాగో లోపటేసి బయట వేయడం, అంతకన్నా ఇంకేం లేదు. ఈ నెల్లూరు చేపలకి అదే అక్కడ. సో ఇక్కడ Janasena మూడు నుంచి రెండు కుదించబడుతూ ఆరుకి పెరుగుతున్న బీజేపీ.
ఉమ్.
నేను పాత డిబేట్లో ఒకసారి చెప్పా, ఈ తెలుగుదేశంలో ఎంపీ స్థానాలు ఎప్పుడో కాడే వదిలేశారు. అలాడు వస్తాడు, ఇల్లు వస్తాడు, అలాగే వస్తాడు, పొలం వస్తాడు, ఉన్న శ్రీకృష్ణ దేవరాయలు ఇలాంటి వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఆల్టర్నేటివ్ మెకానిజం కానీ సెకండ్ థర్డ్ స్టింట్ లీడర్స్ని ఎమర్జ్ చేసుకుని ఇవాళ దాకా లేదండి తెలుగుదేశంలో. ఎంతసేపు బిక్కు బిక్కులు ఆడుకుంటూ భయంతో ఆ చుట్టుపక్కల తపెలగాళ్ళందరినీ పెట్టుకుని ఆ బాగోనిగాళ్ళు ఇచ్చిన పనికిమాలిన ఐడియాలు పాచంతగా పచ్చలు నూరుకుని ఏ రోజుకు ఆ రోజు పోపేసుకుని తింటాం చూడండి ఇంట్లో ఆవకాయ జడీలు నుంచి కింద దింపి అదే పద్ధతి తప్ప కొత్త రాజకీయ ధోరణి అన్నది లేనే లేదు వాళ్ళ దగ్గర. సో ఈ నియోజకవర్గాలు ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్న దగ్గర ఏడేసి ఎనిమిది పార్లమెంట్లు పణంగా పెడుతుంటే ఎనిమిది పార్లమెంట్లో బీజేపీ Janasena అన్నప్పుడు ఎనిమిది ఇంటూ ఏడు అయ్యండి అగ్రిగేట్ యాభై ఆరు నియోజకవర్గాల్లో పాత కదే.